ఈ రెండూ ఖాళీయేనమ్మా. నీకు ఈ గది ఇస్తున్నాను, ఆ గది మాత్రం అడక్కు.
అదేమిటి పిన్ని గారు, అద్దెకిస్తామని బోర్డు కట్టారుగా?
అదే ఆ గదిలోనే మీ బాబాయికి మతి చెలించి దేశాల పట్టుకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ గదికి నలుగురు మారారు. ఒక ఆయనకి పిచ్చి పట్టింది, ఇంకో అమ్మాయికి కాలు విరిగింది. అందరూ నాతో పోట్లాడి అద్దెలు ఎగ్గొట్టి మరీ వెళ్ళిపోయారు. అందుకని ఆ గొడవంతా నీకెందుకు గాని తల్లి, నీకు ఈ గది ఇస్తున్నాను, ఉండు.
ఈ గది చాలా బాగుందండి.
అద్దె కూడా అంత బాగుంటుంది అమ్మాయి. నీకు ఉద్యోగం దొరికేదాకా అద్దె అడగను. ఉద్యోగం దొరికిన తర్వాత మాత్రం ఏ నెల అద్దె ఆ నెల 5వ తారీఖు లోపు కంచెనగా ఇచ్చేయాలి. అది రూలు.
అలాగేనండి,
ఏమిటో నిన్ను చూడగానే సొంత బిడ్డలా అనిపించి నేను ఈ గది ఇచ్చాను. నేను ఈ గది ఇచ్చినట్లే ఎవరో ఉద్యోగం కూడా ఇవ్వకపోరు. చూడమ్మా, ఏ గదికి ఆ గదికి సెపరేట్ గా స్నానాల గదులు ఉన్నాయి. మా స్నానాల గది నువ్వు వాడావంటే నేను ఊరుకోను. రాత్రుళ్ళు ఒకవేళ ఒంటరిగా వెళ్ళడానికి భయం వేస్తే మాత్రం తలుపు కొట్టు, తీస్తాను.
అలాగేనండి.
అలా అన్నాను కదా అని అస్తమానం తలుపులు బాదేవు, నాకు ఒళ్ళు మండుకొస్తుంది.
ఏం బాబు ప్రసాదు, రుక్మిణమ్మ గారు పాలు పోయించేస్తున్నారని తెలిసింది. కాఫీ కాచి తీసుకొచ్చాను, తీసుకో. ఏమిటో ఇన్నాళ్లకు నా చేత్తో నీ కాఫీ ఇచ్చుకునే అదృష్టం కలిగింది.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
తీసుకో. అదేమిటది, దయ్యాన్ని చూసినట్టు భయపడతావు? చూడు ప్రసాదు, ఈవేళ మా అన్నయ్యకి నైట్ డ్యూటీ. తలుపులు దగ్గరగా వేసించుతా. మంచినీళ్ళు అవి కావాలంటే లోపలికొచ్చే ప్రసాదు. ఏమిటో నీలో పోయిన మా వారి పోలికలు కనిపిస్తాయి, అందుకే నువ్వంటే చచ్చే ఇది. తలుపు తెరుచుకునేదాకా ఇది చదువుతూ ఉంటా. వస్తావుగా? నీకు నీ వారు లేరు.
సార్, సార్, పిన్ని గారు,
ఎవరు బాబు?
మేము జనాభా లెక్కలను సేకరిస్తున్నామండి. మేము అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇచ్చి మాతో సహకరించడం భారత పౌరులుగా మీ బాధ్యత. తెలిసిన వివరాలు దాచకూడదు, తెలియని వివరాలు చెప్పకూడదు. అది చట్టరీత్యా నేరం. మొదటి ప్రశ్న, మీ పేరు?
వెంకమ్మ.
అది పుట్టిన తేదీ?
1930వ సంవత్సరం అట్ల తద్ది రోజు. ఆ రోజు ఏదో నువ్వే రాసుకో,
ఇక్కడ అట్ల తద్దని ఇడ్లీ చవితని రాస్తే కుదరదమ్మా, డేట్ కావాలి, డేట్.
నాకేం తెలవదు పోవయ్యా.
సరే, మీ వారి పేరు?
తెల్లాకల శోభనా తెలపతి. ఆ పేరు పెట్టడం వల్ల ఏమో శోభనున్నాడే పోయారు.
అలాగా, పిల్లలందరూ?
మొగుడు శోభనున్నాడే పోయాడంటే పిల్లలందరూ అడుగుతున్నావా? ఏ ఎగతాళిగా ఉందా? అసలు నీ యక్ష ప్రశ్నలకు నేను ఎందుకు సమాధానం చెప్పాలి? నాకేమిటి లాభం? వెళ్ళు వెళ్ళు.
పిన్ని గారు, ఇంకా మూడే మూడు ప్రశ్నలు ఉన్నాయండి. పిన్ని గారు, పిన్ని గారు.
అబ్బాయి, ఒక జీవిత రహస్యం, ఓ జీవిత రహస్యం చెప్తాను విను. పెసరట్టు ఉంది, మినపట్టు ఉంది, అవునా? పెసరట్టు మినపట్టు కాదు, మినపట్టు పెసరట్టు కాదు, పెసరట్టు పెసరట్టే, మినపట్టు
మినపట్టే.
అది అంచేత పెసరట్టు మినపట్టు చేయాలని, మినపట్టు పెసరట్టు చేయాలని ప్రయత్నించుకో. Don't try. ఈ సూత్రం గుర్తుంచుకో, ఇదే జీవిత రహస్యం. బజార్కి వెళ్తాం సైకిల్ సార్లకి. ఏమైనా ఇంటిదానా సైకిల్ బజార్కి వెళ్తున్నారు, తలుపులేసుకో, రోజులు బాగుండలేదు.
ఏమిటా? అలాగే.
అమ్మయ్యా, పేపర్ వచ్చేసింది. పేపర్కి నరాలకి ఏదో లింక్ ఉందో ప్రసాదు. తెల్లవారేసరికి పేపర్ కనపడపోతే నా నరాలు తడిబట్ట పిండేసేట్టు వంకలు తిరిగిపోతాయనుకో. అసలే రైలు లేట్ అయి మధ్యాహ్నాన్ని తగలడింది ఈ పేపరు. చదివేసి రేపు ఇచ్చేస్తాను.
ప్రసాదు, మా ఇంటికి ఎవరో బంధువులు వచ్చారు. మా ఆవిడ పనికిరాని బట్టలన్నీ స్టీల్ సామాన్ వాడికి, పనికొచ్చేవన్నీ లాండ్రీ వాడికి పడిసిందో. మాసిపోయిన బట్టలు వేసుకుంటే గిన్నెలకి మాటలు వేసేవాడు అనుకుంటారు. 2 అవర్స్ నీ షర్ట్ వాడుకుంటాను. Thanks.
శ్రోతలు కోరిన పాటలకి నేను ఉత్తరం రాస్తాను. ఇవాళ రేడియో నా పేరు వస్తుందన్నయ్య, రేడియో తీసుకెళ్తానన్నయ్య. వస్తానే.
చూడండి, మా వాడు పాలగిని నెత్తి మీద వంపేసుకుని పాలాభిషేకం చేస్తూ కూర్చున్నాడు. కాఫీ కథ ప్రాణులు కదా, ఉదయం నిద్ర లేవగానే కాఫీ పడకపోతే బండి నడిచావదు. అందుకని నీకు పోసే పాలు కూడా మేము పోంచుకుని నీ పేరు చెప్పుకుని ఇంటెలా పాది కాఫీ తాగేశాం. నువ్వు కాస్త అలా 4 అడుగులు వేసి హోటల్లో తాగురా నాయన. త్వరగా వెళ్ళు, లేకపోతే మళ్ళీ ఆ హోటల్ వాడు నీళ్లు కలిపి తెస్తాడు ముదరస్తపాడు. మా ఇంట్లో ఉన్న ఒక్క కుర్చీ విరిగిపోయింది. మా అబ్బాయికి ట్యూషన్ చెప్పడానికి మాస్టర్ వస్తే కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. మళ్ళీ తీసుకొచ్చిస్తాను నాయనా. మా ఐదారిది మధ్యాహ్నం కూడా మా కొంపలో కాస్త నడుము వాలుద్దామంటే చాప ముక్క కూడా దొరికి చావదు కదా.
ఏమిటి వంట చేయాలనే స్టవ్ వెలిగిస్తున్నావు?
అవునండి.
ఉఫ్, ఇదేమి ఇల్లు అనుకున్నావా అడవి అనుకున్నావా? ఈ పూటే గదిలో దిగావు, సామాన్లైనా సర్దుకున్నావో లేదో అనుకుని పాపం అని వంట చేసి తీసుకొస్తే తగుదనమ్మా అని వంట చేస్తుందిట వంట. ఈ పూటకి ఈ అన్నం తిను, అలా అని రోజు వండి పెడతాను అనుకునేవు. రేపటి నుంచి నీ వంట నీదే. కూర్చో రా.
ఏమిటి అలా చూస్తున్నావు? పిల్లల్ని ఎత్తుకోవడానికే?
అమ్మమ్మ, అది కాదండి, మేము జనాభా లెక్కలను సేకరిస్తున్నాం. మేము అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇచ్చి మాతో సహకరించడం భారత పౌరులుగా మీ బాధ్యత. తెలిసిన వివరాలు దాచకూడదు, తెలియని వివరాలు చెప్పకూడదు. అది చట్టరీత్యా నేరం. మీ పేరు?
నా పేరు తెలుసుకోవడానికి ఇంత దూరం కాళ్ళు ఈడ్చుకుని రావాలటయ్యా. ఆ సందు చివర ఎవరిని అడిగినా చెప్పేవాళ్ళు.
అలా కుదరదండి, మేము ఎవరి పేరు వారినే అడగాలని రూలు.
అలాగా, అయితే నా పేరు నేనే చెబుతున్నాను. నా పేరు అన్నపూర్ణమ్మ, రాసుకో.
ఇంటి పేరు?
చింతకాయల వారు. చింత దచ్చినా పులుపు దావని వంశం మాది.
ఆ వివరాలు అక్కర్లేదులేండి. భర్త గారి పేరు?
కోదండరామయ్య గారు.
ఏం చేస్తుంటారు?
దేశాలు పట్టుకు తిరుగుతూ ఉంటారు. నీకెక్కడైనా కనిపిస్తే రెక్కుచ్చుకు లాక్కురా నాయనా.
మేము అలా రెక్కలు అవి పుచ్చుకుని లాక్కు రాకూడదండి.
పోనీలే, ఇంకా అడగవలసిన ప్రశ్నలు ఏమైనా ఉన్నాయా?
చాలండి, మీ విషయం నాకు అర్థమైపోయింది.
అలాగే.
చూడండి, మేము జనాభా లెక్కల్ని.
ఇదిగో నాయనా, నువ్వు మళ్ళీ దండకం అంతా చదవక. ఇంతవరకు నీ అరుపు నీ గోల అమ్మాయి వినే ఉంటుంది. అడగవలసింది ఏమైనా ఉంటే సూటిగా అడుగు, అంతే.
మీ పేరు?
సరస్వతి.
సరస్వతి. బాగుంది, చాలా బాగుంది, అచ్చమైన తెలుగు పేరు. అయితే మీ పేరు?
సరస్వతి అన్నది పేరే, ఊరి పేరు బిరుదు కాదు.
ఇంటి పేరు? భర్త పేరు?
బాగుంది. మెళ్ళో పుస్తలేమని కనిపించడంలా ఇంకా పెళ్లి కాలేదు.
అలాగా, అయితే పిల్లలందరూ?
పిల్లలా? అదేం ప్రశ్న, తెలివి తక్కువ ప్రశ్న. ఓ మూల పెళ్లి కాలేదంటుంటే పిల్లలు ఎంతమంది అని అడుగుతావేమిటి? బాగుంది.
అమ్మయ్యా, పెళ్ళి కాలేదు, పిల్లలు లేరు కదా, అది చాలు నాకు.
అదేమిటయ్యా, పిల్లలు పెళ్లి కాలేదంటే నీకు తృప్తి ఏమిటి? నా మొహంలా ఉంది నీ తృప్తి నువ్వును.
చూడండి అమ్మా, మాకు కొన్ని ప్రశ్నలు చేసిన కాగితాలు ఇస్తారు. వాటిని అలా టకటకా అడుగుతూ పోతాం గానీ మెళ్ళో పుస్తులు, గోళ్లకు రంగులు, కాళ్లకు మెట్లు ఇవి చూస్తూ అడగటం మా వల్ల కాదు. ఇది మా డ్యూటీ. అడక్క తెస్తామా? 1975 నుంచి ఈ ఉద్యోగం చేస్తున్నాను. ఇలాంటి కేసు నాకెప్పుడూ ఎదురవలేదు. వస్తాను సరస్వతి గారు.
చెట్టంత మనిషిని కంటెదుటుంటే వస్తాను సరస్వతి గారు అంటాడేమిటి? ఇక ఈ ఇంట్లో ఎవరు లేరు నాయన, వెళ్ళి రావచ్చు.
అమ్మా అమ్మా, ఆవకాయ మావయ్య వచ్చాడే.
సింపుల్ గా మావయ్యాను లేదా ప్రసాద్ మావయ్యాను. ఈ ఆవకాయ ఏమిటి? అది నా పేరా ఇంటి పేరా?
ఇంటింటి రామాయణంలో నూతన్ ప్రసాద్కి తాగుడంటే ఎంత ఇష్టమో నీకు ఆవకాయ అంటే అంత ఇష్టం కదా మరి.
డ్యూటీలో వచ్చాను, ఈ ఆవకాయ పేరైతే నన్ను డిస్టర్బ్ చేయొద్దు. ముందు మీ అమ్మ నాన్న పిలువు.
అమ్మా అమ్మా, ఆవకాయ మావ వచ్చాడే, వేరే ప్లేట్ లో ఆవకాయ తీసుకురా, టిఫిన్ చేస్తాడు.
ఒరే రాస్కెల్, 1975 నుంచి 77 దాకా మీ ఇంట్లో ఉండి ఆవకాయ వేసుకు తిన్నానని ఆఫ్టర్ ఆల్ నీకు కూడా అలసైపోయాను నేను. ఇక నేను మీ ఇంటికి వస్తే ఆవకాయ తినడానికి వచ్చినట్టేనా లెక్క?
వీడికి పెద్ద చిన్న లేకుండా పోతుంది ప్రసాద్. చదువులో చూద్దామా అంటే వెనక నుంచి ఫస్ట్ వస్తున్నాడు. సన్నాసిగాడు సన్నాసిగాడు. ఎక్కడైనా తోసిన మేషన్ చూద్దు.
అలాగే బావా.
సరే, వీడు అన్నామని కాదు కానీ ఆవకాయ కోసం కాకపోతే మరెందుకు వచ్చినట్టయ్యా మా ఇంటికి?
డ్యూటీ మీద వచ్చాను. జనాభా లెక్కలను సేకరిస్తున్నాం. మేము అడిగే ప్రశ్నలకి మీరు ఠకీమని.
నువ్వు ఆగరా ప్రసాదు, ఎందుకండి వాడిని అనవసరంగా రెచ్చగొడతారు? నువ్వు కాళ్ళు కడుక్కుని రా తమ్ముడు, అన్నం తిందుకని ఆవకాయ రెడీగా ఉంది.
అక్కయ్య, నువ్వు కూడా అదే మాట.
హోటల్ భోజనం సహించకపోతే మా ఇంటికి వస్తావే తప్ప మామూలుగా వస్తావా మరి?
సారీ అక్కయ్య, నన్ను అపార్థం చేసుకున్నావు నువ్వు. నిజంగా డ్యూటీ మీద వచ్చాను, తాతయ్య మీద ఒట్టు. మీ కుటుంబ వివరాలు చెప్పండి, రాసుకోవాలి.
అబాబా, అవన్నీ నీకు తెలిసిన వివరాలే కదయ్యా.
అమ్మమ్మ అలా అనకూడదు బావా, డ్యూటీ డ్యూటీయే. చెప్పు.
సరే రాసుకో. నా పేరు సూర్యారావు, వరుసకి నీకు భావన అవుతాను. ఈమె నా భార్య, పేరు సుశీల, మీ పెద్దమ్మ కూతురు. మాకిద్దరు సంతానం, సువర్చల, రాంబాబు. That's all.
Me family list లో మరో వ్యక్తి పేరు చేర్చడం మర్చిపోయావు బావా.
మరో వ్యక్తి పేరా? ఎవరది?
సువర్చలను అడుగు చెప్తుంది.
నాకేం తెలుసు?
అమెరికా దేశంలో మనవాడైన ఓ తెలుగు కుర్రాడు ఇంగ్లీష్ చదువు చదువుతున్నాడా లేదా?
అవును.
అతని పేరు రాజేంద్ర, అవునా? ఆ రాజేంద్ర అనే రాకుమారుడు రేపో మాపో సువర్చల అనే ఈ చందనపు బొమ్మ మెళ్ళలో మూడు ముళ్ళు వేసి ఈ ఫ్యామిలీ మెంబర్ అవుతాడా లేదా?
ఊరుకో బావా, బంగారు చెల్లెల సినిమాలో Shoban Babu శ్రీదేవిని ఉడికించినట్టు ఉడికిస్తున్నావు, నాకు సిగ్గేస్తుంది బాబు.
వస్తాను బావా, ఇంకా నేను తిరగాల్సిన కొంపలు చాలా ఉన్నాయి. రేపు తీరుబడిగా మీ ఇంటికి వచ్చి అదేమిటబ్బా నాలుగు అక్షరాల మాట, అది వేసుకుని తృప్తిగా భోంచేస్తాను.
ఆవకాయ.
వస్తాను.
రైట్.
తిరుపతిలా తిరుపతిలా. నా పేరు తిరుపతిరావు కాదయ్యా, తిరుపతిరావు. నేను అత్తగా పిలుస్తాను, ఎల్లు.
క్షమించండి, ఇందాక నుంచి చూస్తున్నాను మీరు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. కారణం ఏమిటో తెలుసుకోవచ్చా?
ఇది నాకు 9వ ఇంటర్వ్యూ అండి. ఈ ఉద్యోగం దొరకపోతే అమ్మ, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అన్యాయం అయిపోతారండి.
అలాగా, కుటుంబానికి అందరికీ మీరు ఒక్కరే ఆధారం అన్నమాట.
అవునండి.
డియర్ ఫ్రెండ్స్, ఈ అమ్మాయి భారతదేశపు సగటు మనిషి. పాప శక్తికి మించిన బరువుని, వయసుకు మించిన బాధ్యతను మోస్తుంది. ఈ ఉద్యోగం ఈ అమ్మాయికి చాలా అవసరం. ఇక్కడున్నది ఒకే ఒక ఉద్యోగం. అందుకని మనమంతా ఈ ఇంటర్వ్యూ మానేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. పదండి.
ఆ అమ్మాయి చెప్పుకుంది, మీరు చెప్పుకోలేదు, అంతే తేడా.
అయితే ఏమంటారు?
మాది అదే పరిస్థితి బ్రదర్. నీకు ఆవిడ మీద అంత జాలిగా ఉంటే నువ్వు వెళ్ళిపో.
ఓకే, చీకటిని తిట్టుకుంటూ కూర్చునే బదులు చిన్న దీపం వెలిగించడం మంచిదనే మనస్తత్వం నాది. నేనే ఇంటర్వ్యూని బహిష్కరిస్తున్నాను. అమ్మా, నా వంతు హెల్ప్ నేను చేశాను, తర్వాత మీ అదృష్టం.
తలత్పతి తలత్పతి. అవును మాతాదులేంటి? తలత్పతి మీలేనా అండి?
నా పేరు సరస్వతి అండి.
నేను అదే అంది. దండి దండి దండి.
ఏమో ఇదిగో అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బా ఏ అబ్బబ్బా ఏమిటమ్మా శుభమా, నేను వెళ్తుంటేని ఎదురొచ్చావు? నీ కోసం గొడ్ల గోపులే కాచు కూర్చున్నానయ్యా.
పేరొద్దులేండి.
ఓ చోట అప్పు తెచ్చాలి, లేటు చేస్తే లైట్ గా నా తాట తీస్తానని అప్పుల వాడు తాండవం చేస్తున్నాడు. టెన్ ఉందా? ఉంటుందిలే, ఈ పేపర్ వీకేగా.
పేపర్ వీకా?
ఉద్యోగస్తుడికి మొదటి వారం పేపర్ వీక్, జేబులో కాస్త నోట్లు అవి తగులుతాయి. రెండో వారం కాయిన్ వీక్, కాస్త రూపాయి అరా తగులుతాయి. మూడో వారం కాపర్ వీక్, అంటే నయా పైసల్లో జారిపోతాడు. నాలుగో వీక్ పాపర్ వీక్, జేబులో చేయొస్తే షాకు తప్ప ఒక నయా పైసా ఏం తగలదు. అంచేత ఇది పేపర్ వీక్ కాబట్టి 10 రూపీస్ గురించి పెద్ద ఆలోచించగా ఇచ్చేయి.
పర్సు ప్యాంట్ జేబులో ఉందండి.
ప్యాంట్ ఎక్కడా?
గదిలో హ్యాంగర్కి తగిలించాను.
ఆ అడ్రస్ చాలు. నువ్వు వెళ్ళి స్నానం చేయి.
ప్రసాదు ప్రసాదు, త్వరగా త్వరగా బాత్రూంలో పద, వీపు రుద్దుతా.
అక్కర్లేదండి, రోజు నా వీపు నేనే రుద్దుకుంటాను.
సరసం తెలియని మనిషి ప్రసాదు నువ్వు. చూడు, మా అన్నయ్య సాయంత్రం ఊరెళ్తున్నాడు, ఏమన్నా అవసరం వస్తే మా వాటాలోకి రా. అమ్మో, మా అన్నయ్య వస్తున్నాడు.
అమ్మయ్యా, కర్మ.
ఏం సార్, సిగరెట్ కావాలా?
నేను సిగరెట్ కాల్చనయ్యా. 1972లో ఒకే ఒక సిగరెట్ కాల్చాను అంతే. అగ్గిపెట్టి.
అదెందుకు సార్, అగ్గిపుల్ల కాల్చుకుంటారా?
చొక్కా ఇప్పుడు తగలబెట్టుకుంటానయ్యా, నీకెందుకు?
ఓహో, ఇంకేం కావాలి సార్?
ఏమి కొనకుండా ఇక్కడ నిలబడకూడదా?
బేరాలు వచ్చే వేళ కదా, అందుకని.
సరే, ఓ 2 జీడీలు.
ఇంకేం కావాలి సార్?
4 చాక్లెట్లు.
ఇదిగో.
చిల్లర ఉంచుకో.
ఆంధ్రపత్రిక వచ్చిందా బాబు?
వచ్చిందమ్మా.
హలో.
ఇదిగో.
హలో.
రెగ్యులర్ గా పత్రిక చదువుతారా అండి?
ఇందులో రాలని పూల సీరియల్ పడుతోందండి, చాలా బాగుంటుంది. వస్తానండి. పోనీ.
ఒరేయ్, ఎందుకా వెకిల్లవు?
మీరిద్దరూ పప్పులో కాలేశారు.
ఏమిట్రా?
ఆవిడ వాళ్ళ అక్క కాదు, టీచరు.
టీచరా?
మరే, వాడి పేరు శ్రీనివాసు, వాడు మా క్లాసే. వాళ్ళమ్మ ఈ టీచర్ని పెట్టిందని వాడే చెప్పాడు.
అలాగా? ఏమండి, మన బడుద్దాయి కూడా ప్రైవేట్ చేస్తుందేమో అడగండి.
అడుగుదాం.
పొరపాటున చెప్పానమ్మా. అమ్మా, ఇంటికి వెళ్ళిపోతా పదండమ్మా.
పదండి, మనం పెడదాం.
గో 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 గోంగూర జై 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 ఆంధ్ర, గోంగూర జై ఆంధ్ర, గోంగూర జై ఆంధ్ర.
ఆవకాయ్ తినుమావయ్యా. దేవాంతకుడు సినిమాలో రామారావుకి గోంగూరలా నీకు ఆవకాయ అంటే ఇష్టం కదా, ఇంకాస్తవేనా?
చాలు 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 చాలు. చాలా ఇళ్లలో ఆవకాయ పెడతారు కానీ మీ ఇంటి ఆవకాయ రుచే వేరనుకో అక్కయ్య. నన్ను ఎవరైనా పిలిచి అమృతం కావాలా, అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఆవకాయ కావాలా అని అడిగితే
ఆవకాయే కావాలంటావు.
కరెక్ట్. ఓ సారీ, 1971లో ఏం జరిగిందంటే అక్కయ్య,
పాఠం చెప్పే ముందు నీకు కథ చెప్పనా?
వేణు మోగిందా?
కాదు, టీచరమ్మ మాట్లాడింది. రాంబాబుకి కొత్తగా ప్రైవేట్ పెట్టాంలే, చాలా మంచి పిల్ల సరస్వతని.
సరస్వత,
బకాసురుడని ఒక రాక్షసుడుండేవాడు. అతను మహా తిండి పుష్టి గలవాడు.
సువర్చల, నేను భోజనం పూర్తి చేసే వరకు కాసేపు ఆ పాఠం ఆపమని చెప్పా టీచర్కి.
అంత తొందర ఎందుకురా, మెల్లగా తినకూడదు?
నాకు పప్పు పులుసు ఇంకేం వద్దు, తినచ్చాలు. నాకు అర్జెంట్ పని ఉంది, వెళ్ళాలి నేను. ఏం బావా, పేపర్లో ఏంటి విశేషాలు?
ఇదేమిటయ్యా అర్జెంటుగా పనుందని హడావిడిగా భోజనం చేసేసి విశేషాలే ఉన్నాయని తీరిగ్గా కూర్చుంటావేమిటి?
ఏం పనులే బావా, 1975 నుంచి అసలు ఈ పనుల మీద ఇంట్రెస్టే తగ్గిపోయింది నాకు. విశేషాలు ఏమన్నా ఉంటే చెప్పు.
విశేషాలేముంటాయి? ఆ త్వరలోనే రాజేంద్ర అమెరికా నుంచి వస్తున్నట్టు ఉత్తరం రాశాడు, అదే విశేషం.
అలాగా, అమెరికా రాజేంద్ర నుండి వస్తున్నాడా?
అది సరేనయ్యా, అవతల అన్ని సోఫాలుండగా అవన్నీ వదిలేసి నా భుజాల మీద కూర్చొని పరఘాల మాటలు మాట్లాడతావేమిటి? అటు కూర్చో.
ఎక్కడ కూర్చుంటేలే బావా, 1970 దాకా సినిమాకి వెళ్తే ఫ్యాన్ కింద సీటు చూసుకుని మరీ కూర్చునేవాడిని. ఇప్పుడు ఆ ఇంట్రెస్టే పోయింది, ఏదో సీటు.
సరే అయితే రాంబాబుని సినిమాకి తీసుకెళ్తానంటున్నారు కదా, నేను వెళ్తాను. రేపటి నుంచి మాత్రం శ్రద్ధగా చదువుకోవాలి బాబు. అలాగే టీచర్.
వస్తాను బావా.
రాత్రికి సినిమా నుండి వచ్చాక వీడి చేత చదివిస్తాను. ఏదైనా హోంవర్క్ ఇచ్చి వెళ్ళండి. అబ్బాయి ఎందుకక్క, హోంవర్క్లు అవి బాగుండవు. బుక్ ఇటువు, రెండు లెక్కలు ఇచ్చి వెళ్తాను.
ఏమిటో బావా, వీధిలోకి వెళ్ళాలంటేనే చిరాగ్గా ఉంది ఎండ.
ఏంటి నువ్వు ఇంకా బయలుదేరలేదా?
ఎలా బయట వర్షం కురుస్తుందిగా.
ఏంటి ఇప్పుడు ఎండన్నావు, మళ్ళీ వర్షం అంటావు?
ఎండ వర్షం, ఇప్పుడే మబ్బులు పట్టిని. ఈలోగా నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడి పెడదామని.
ఏమిటో అది?
అది గాడి ఆవకాయకి ఎన్ని మామిడికాయలు పడతాయి, ఎన్ని ఆవాలు పడతాయి, ఎంత నూనె పడుతుంది, ఎంత కారం అని
ఈ వివరాలన్నీ నీకెందుకయ్యా?
హోటల్ పెడదామని.
ఏమిటి హోటలా?
మరే గాలిలో తేమ కనిపిస్తోంది, తుఫాన్ వస్తుందా అని.
మరి హోటల్ అన్నావు?
అదే హోటల్ తుఫాన్. 1976లో ఢిల్లీ వెళ్ళినప్పుడు చూశాను ఆ బోర్డు.
అసలు నీ ఒంట్లో ఎలా ఉందయ్యా?
అనుకుంటాం గానీ పెద్ద హోటల్ పెట్టడం చాలా కష్టం బావా.
ఇవన్నీ శుభ్రంగా చెయ్యి.
వస్తాను బావా, హోటల్ వ్యాపారం ఈ మధ్య లాభసాటిగా లేదట, వద్దులే.
సుశీల, గ్లాసులు ఆవకాయ,
ఆవకాయ ఏమిటండి?
గ్లాసులు కాఫీ డబుల్ స్ట్రాంగ్. షబ్బా, నా మతి పోగొట్టేశాడే నీ తమ్ముడు.
హలో, మీరా?
హలో, నమస్తే.
నమస్తే. మీ టీచర్ అని నాకు తెలియదండి.
ఇప్పుడు తెలుసుకున్నారుగా, సూర్యారావు గారింట్లో అది తెలుసుకోవడం కోసం మీరు పడ్డ పాటలు చేస్తున్న ఫీట్లని చూస్తూనే ఉన్నాను.
చూసేశారా? అరే మీరు చాలా తెలివైన వారండి, అందుకే మీరు టీచర్ అయ్యారు. సూర్యారావు గారు మా బావేనండి, సుశీల మా పెద్దమ్మ కూతురు. 1956లో వాళ్ళ పెళ్ళయింది, 60లో సువర్చల పుట్టింది.
ఏ 65లోనో రాంబాబు పుట్టుంటాడు.
అరే కనిపెట్టేశారే, అందుకే టీచర్ అయ్యారు.
అప్పాయా పరీక్ష.
Good morning sir.
ఏం ప్రసాద్, ఫ్యామిలీతో షికార్ బయలుదేరావా?
అదే అది కాదు సార్, అంటే అవును సార్, అవును, కార్ లేదు కదా నాకు, అందుకని షికారు బయలుదేరాను.
Okay okay, carry on carry on carry on, పోనీ బాయ్ పోనీ, క్యారీ ఆన్.
ఆయన మా ఆఫీసర్ అండి, పుసుక్కున ఫ్యామిలీ అనేశాడు. కాదన్నాను అనుకోండి, పరాయి ఆడపిల్లను వెంటేసుకు తిరుగుతున్నావని కోప్పడి కథకళి డాన్స్ అది ఆడేస్తాడు. అసలే చండశాసనుడు. నేను అలా అన్నాను, మీకు కోపం వచ్చిందా?
అబ్బే, కోపం ఎందుకండి,
రాలేదు కదా, అందుకే టీచర్ అయ్యారు.
సైకిలుండి శ్రమపడి నడుస్తున్నారు పాపు.
శ్రమ? నోనో, శ్రమ ఏమిటండి, మీరు అలాంటిదేం పెట్టుకోకండి. ఎప్పుడూ సైకిల్ తొక్కడం మంచిది కాదని 1963లో డాక్టర్ చెప్పడంతో ఎక్సర్సైజ్ కోసం నడుస్తున్నానంతే. అసలు ఈ సైకిల్ వయసు ఎంతో తెలుసా అండి మీకు? ఆగిపోయారేమిటండి?
మా ఇల్లు వచ్చేసిందని ఈ రోడ్లోనే కదండి.
చూసుకోలేదు, క్షమించాలి. రేపు మళ్ళీ బావగారింటికి వస్తారు కదా, వస్తే మీకు అభ్యంతరమా?
మీరు వస్తారా? లేదు గాని మీరు నాకు మాట ఇవ్వాలి.
షూర్. ఏమిటది?
ఈసారి మనం కలుసుకున్నప్పుడు మాటల్లో మీ తాతయ్య గారిని, ఈ సంవత్సరాల్ని దయచేసి తీసుకురాకండి.
నిన్ను చంపేస్తాను.
ఏం నాయనా, నీ ఒంట్లో ఎలా ఉంది?
నా ఒంటికేం బానే ఉన్నానే.
నీకు ఈ కలవరింతల అలవాటు ఏమిటయ్యా? రోజుకో కల వస్తుంది, నానా అలరే చేసేస్తున్నావు.
ప్రసాద్, ఒక జీవిత రహస్యం ఉందయ్యా.
వద్దండి ప్లీజ్. 1975 నుంచి ఎన్నో జీవిత రహస్యాలు చెప్పారు, చాలు.
పాపం ఒంట్లో నలతగా ఉన్నట్లుంది. కాళ్ళు పట్టినా బాబు?
అమ్మో, ఇది నా కాలు.
వెదవ కాలు. లేదు బాబు నీ కాలు.
వద్దండి, మీకందరికీ నమస్కారాలు. నా మానాన్ని నన్ను వదిలేయండి, పండి.
ఏ, తాకు, తాకు, తాకు.